అందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మా కదిరికి రాష్ట్ర దూదేకుల సంఘం ప్రెసిడెంట్ ఎస్ఎస్ బాబ్జీ గారు వారి అనుచరగణంతో కదిరికి రావడం జరిగింది. కదిరికి కానీ ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ విజయానికి దోహదపడేకి ఈయన తిరుగుతున్నారు. ఆ క్రమంగా ఈరోజు కదిరికి రావడం జరిగింది. దానికని వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన బాబ్జీ అన్న గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా చురుగ్గా పనిచేస్తున్నారు. కాబట్టి నేను బాబ్జీ అన్నగారికి ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, అన్న మీరు మీ దూదేకుల సంఘంకి దూదే ప్రతి ఇంటికి పోయి ఈరోజు జగనన్న ఎంత ఈ రాష్ట్రానికి అవసరం అనేది ప్రతి ఒక్కరికి మీరు తెలియజేసి మనకు మన పార్టీకి ప్రతి ఇంటి నుంచి అన్ని ఓట్లు పడేలా చూడాలని మరియు జగనన్న ముఖ్యమంత్రి అయ్యే దానిలో మీరు దోహదపడాలని, కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ కైవసం చేసుకునే దానిలో మీరు భాగం కావాలని, అలాగే హిందూపురం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కూడా మేము గెల్ గెలుచుకుంటామని, అదే రకంగా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లకు గాను మీరు తిరిగి ఇరవై ఐదు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి తిరిగి మీ వంతు సహాయం చేయాలని మిమ్మల్ని నేను వేడుకుంటూ, కదిరి నియోజకవర్గ ప్రజలకు వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను అసెంబ్లీకి పంపాలని మరియు శాంతమ్మక్కకు పార్లమెంటుకు పంపాలని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
నేను రాష్ట్ర నూర్ బాషా ముస్లిం సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను.
మళ్ళీ అది వద్దని చెప్పి.
అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర పర్యటనలో భాగంగా కదిరి నియోజకవర్గానికి రావడం, మక్బూల్ అన్న గారికి మద్దతు ఇచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి నూర్ బాషా దూదేకుల కులస్తులందరినీ కూడా ఐకమత్య ఐక్య ఐక్యం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పన్నెండవ తారీఖున ఒక జీవో ఇవ్వడం జరిగింది. గతంలో ఇరవై నుంచి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మా పెద్దలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా అన్ని ప్రభుత్వాలకి మొరబెట్టుకున్నారు. రెండు జీవోలు అడగడం జరిగింది. అందులో ఒక జీవో మా కులాన్ని దూదేకులోడా పింజారి వెధవ అని చెప్పి ఎవరైనా తిట్టినట్లయితే వాళ్ళ మీద చట్ట చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పి ఒక జీవో అడగడం జరిగింది. రెండవ జీవో, మా పిల్లలు టెన్త్ క్లాస్ అయినప్పుడు ఇండియన్ హిందూ దూదేకులు అని చెప్పి ఆ సర్టిఫికెట్లో ఇస్తున్నారు. దాన్ని ఇండియన్ ముస్లిం దూదేకులు ఇమ్మని చెప్పి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా మా పెద్దలు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే ఈ యొక్క ప్రయత్నాలు ఏవి కూడా సఫలీకృతం కాలేదు. కేవలం సర్క్యులర్లు మాత్రమే తీసుకొచ్చినటువంటి పరిస్థితి తప్ప జీవోలు అయితే తీసుకురాలేనటువంటి పరిస్థితి. అయితే ప్రీతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా యొక్క మొర ఆలకించి మొన్న ప పన్నెండో తారీఖున ఎవరైనా నూర్ బాషా దూదేకుల కులాన్ని పింజారి వెధవాని కానీ, పింజారోడా అని కానీ, దూదేకులోడా, సగం సాహిబు, లద్దాఫ్ అనేటటువంటి మాటలతో హేళనగా మాట్లాడినట్లయితే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి ఒక జీవో తీసుకొచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. దానిలో భాగంగానే ఈ యొక్క కృతజ్ఞతా భావంతో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై ఎనిమిది నియోజకవర్గాలకి మా ఓటింగ్ పరిమితమై ఉంది కాబట్టి అనేక చోట్ల ప్రెస్ మీట్ల రూపంలో ప్రెస్ మీట్లు పెట్టి ఎమ్మెల్యే అభ్యర్థులకు మద్దతు తెలిపి ఆ యొక్క ఓటింగ్ ఏదైతే ఉందో వాళ్ళకి మనకి జరిగినటువంటి మేలుని తెలియజేసుకుంటూ ముందుకు పోతున్నా. రేపు వచ్చే ఎన్నికల్లో ఇక్కడ మక్బూల్ అన్న గారిని, అలాగే పైన జగన్మోహన్ రెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థి శాంతమ్మ గారిని కనుక నెగ్గించుకున్నట్లయితే భవిష్యత్తులో ఇంకొక జీవో ఒకటి మిగిలింది. అది మా కులానికి, మా పిల్లలకి టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో అందులో ఇండియన్ హిందూ దూదేకుల నుండి ఇండియన్ ముస్లిం దూదేకులుగా మార్చమని, అది కూడా మేము సాధించుకుంటాం. అది కేవలం ఒక జగనన్నతోటే సాధ్యమవుతుంది, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై జగన్.